దేవా విషయంలో అయితే ఇంకా మిథున దేవా అయితే ఇంకా పూరు గుడిసెలో ఉన్న చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఇంకా వీళ్ళు సంతోషంగా ఉండారు అని అన్న తెలుసుకున్నాడో ఏమో కానీ ఇంకా పురుషోత్తం అయితే నేరుగా ఇంకా తన మనుషుల్ని తీసుకొని ఇంక ఇంటికే వచ్చేస్తాడు. రే దేవా అని చెప్పని పిలవంగానే ఇంకా ఇద్దరు భార్యాభర్తలు అయితే వస్తారు. ఇప్పుడు దేవాని ఎలా అయినా మార్చాలని చెప్పి తను అనుకుంటాడు అని చెప్పనని ఇంకా తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వేంద్రా ఈ పూరు గుడిసెలో ఉండాల్సింది, నేనైతే ఇప్పుడు ఈ క్షణమైనా నీకు ఇల్లు కొనేస్తాను రారా నువ్వు అని చెప్పనని అంటాడు. అప్పుడు ఇంకా ఇటు పురుషోత్తం చెప్పే మాటలకి అటు ఇంకా దేవస మిథున సాయి చూసి దేవ అయితే అంటాడు, వద్దు మనం వెళ్ళొద్దు అని చెప్పని తను సైగ చేస్తుంది. లేదన్నా మేము ఇక్కడే ఉంటాము, అమ్మ నాన్నకు దగ్గరగా ఉండాలని నా కోరిక అని చెప్పని తనైతే అంటాడు. సరే అదైనా ఒప్పుకోలేదు అని చెప్పనని ఇద్దరా నేను మీ పెళ్ళికి గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పని కొన్ని నగలైతే తీసుకొచ్చిస్తాడు. ఇంకా మిథున అయితే వాటిని కూడా తిరస్కరిస్తుంది. అప్పుడు ఎందుకమ్మా నేను పరాయి వాడిని చేస్తున్నారా అని చెప్పనని ఆల్రెడీ ముందుగానే మిథునకి పురుషోత్తంకి అయితే నీ నుంచి నేను ఆ దేవాని మంచివాడుగా నేను మార్చుకుంటాను అని చెప్పని తను ఛాలెంజ్ చేసుంటుంది. ఇప్పుడు తను అనుకున్న పని చేసేటట్టే ఉంది. ఈ దేవా చూస్తే ఏంట్రా నన్ను వేరుగా చూస్తున్నారు, ఈ నగలు కూడా తీసుకోలేదంటే మిథున ఇష్టమే నా ఇష్టం అన్నా, తను ఏది మంచి అని చెప్పనంటే దాని దానికే నేను చేస్తాను అని చెప్పి అనేటప్పటికీ సరే ఇంక వీడితో ఎక్కువ నేను మాట్లాడకూడదు అని చెప్పనని ఇంకా అక్కడి నుంచి అయితే మంచిగా అయితే వెళ్ళిపోతాడు. ఇంక మనసులో ఎంత కోపం ఉన్నా బయట పడకుండా అక్కడి నుంచి అయితే వెళ్తాడు. అప్పుడు ఇంక మిథున దగ్గరకు అయితే వెళ్తాడు. ఎందుకు నువ్వు అన్నిచ్చే వాటిని కూడా అని చెప్పానంటే నువ్వు ఎక్కడ తనకి ఓకే అని చెప్పని అనేస్తావు అంటే నీ మనసులో ఉండే మాటే నా పెదాల పైన పలుకుతుంది. నేను చెప్పాను కదా నీకు ఆల్రెడీ నేను మారుతాను, నీ మాటే వింటాను అని, నేను ఎందుకు మళ్ళీ అలా చేస్తాను అనుకుంటున్నావు అని చెప్పనని అంటారు. సరే మనం కొత్త ఇంట్లోకి అడుగు పెట్టి పెట్టాం కదా ఇంకా పాలు పొంగించుకుందామని మిథున అంటుంది.